మనం ఇప్పుడు రైల్వే కోడూరు ఆ, పంచాయతీ అధికారి ఈఓ ప్రసాదరావు సార్తో మనం ఉన్నాము. సార్, ఈ గవర్నెన్స్ యొక్క ప్రధాన ముఖ్య ఉద్దేశం ఏంటి?
ప్రజలు ఆఫీసుకు వెళ్లకుండా వారి మొబైల్లో ఉన్న వాట్సాప్ ద్వారా నేరుగా సేవలు పొందేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనమిత్ర వాట్సాప్ గవర్నర్ సేవలను రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభించడం జరిగింది. సర్వీస్ గవర్నెన్స్ అవసరమయ్యే అప్లికేషన్ ఫామ్స్ వివరాలు నింపడం, పేమెంట్ ప్రాసెస్, వాట్సాప్ గవర్నెన్స్ సర్టిఫికెట్లు ఇవన్నీ మనము ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా స్వీకరించుకోవచ్చు. ఉదాహరణకు ఇప్పుడు మనకు దేవాలయ బుకింగ్ సేవలు కానీ, పీజీఆర్ఎస్ పరిష్కరణ సేవలు కానీ, ఏపీఎస్ఆర్టీసీ సేవలు కానీ, ఎనర్జీ సేవలు, సిఎంఆర్ఎఫ్ సేవలు, సిడిఎంఏ సేవలు, రెవెన్యూ సేవలు తదితర అన్ని మనం ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా తీసుకోవడానికి వీలుంటుంది.
సార్, రైల్వే కోడూరు పట్టణంలో మీరు రాకముందు పారిశుద్ధ్య పనులు ఎలా జరిగేవి, మీరు వచ్చిన తర్వాత ఏ విధంగా మీరు పారిశుద్ధ్య పనులు చేపడుతున్నారు, వచ్చిన తర్వాత పారిశుద్ధ్య పనుల్లో ఎటువంటి మార్పులు చేపట్టారు?
పారిశుద్ధ్యము అనేది గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉండేది ఆడ మెయిన్ ఇంపార్టెన్స్ కాదు. గతంలో ఉండింది ఇప్పుడు బాగుంది, ఎప్పటికీ బాగానే ఉంటుంది. కాకపోతే అది ఏ విధంగా ఉంది అనేది మీరు న్యూస్ రిపోర్టర్స్ కానీ ప్రజలు కానీ చెప్పాలి. నేను వచ్చిన తర్వాత ఎలా ఉంది, ముందు ఎలా ఉంది అనేది కాదు. మనకు గ్రామం అనేది పరిశుభ్రంగా ఉంచుకోవాలి, కానీ దీన్ని కూడా ప్రజలు మాకు తోడ్పాటు అందించాలి. ఇప్పుడు చెత్త సపోజ్ ఈ డస్ట్ బిన్లు అన్ని పెట్టినాము, ఈ డస్ట్ బిన్లలో చెత్త వేయకుండా ఆ మోటార్ బైక్లలో వచ్చి ఒక హ్యాండ్ కవర్ లో తీసుకొని వచ్చి ఆ బండి నుంచే తీసుకొని తీసేస్తారు. కానీ ఈ డస్ట్ బిన్లు ఎందుకు పెట్టినారు అనే విధానం కూడా ప్రజలు స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ప్రజలలో మార్పు రానంత వరకు మేము ఎంత చేసినా కూడా పారిశుద్ధ్య కార్యక్రమము సజావుగా జరగదు. కానీ ప్రజల్లో కూడా మార్పు వస్తే మాకు ఎంతో ఉపయోగకరంగా ఉండాలి. మేము పొద్దున్నే మా వర్కర్స్ అందరూ మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ నుంచి ఫీల్డ్ లోకి వెళ్ళడం, ఆ గార్బేజ్ హీప్స్ అన్ని తీసేయడము, చెత్త తొలగించడము, ఎక్కడైతే చెత్త తొలగిస్తామో అక్కడంతా బ్లీచింగ్ లైన్ స్ప్రెడ్ చేయడము, ఈ పైప్ లైన్లు ఎక్కడైనా లీకేజ్ నుండి అరెస్ట్ చేయడము, అది నిత్య ప్రాసెస్ అనమాట. ఇది ఎవరి దగ్గర నుంచి అయినా కంప్లైంట్ మాకు వచ్చిన వెంటనే దాన్ని అటెండ్ అవ్వడం, దాన్ని రెక్టిఫై చేయడం గ్రామ పంచాయతీలో భాగంగా మేము చేస్తాం. కానీ మేము ఎంత చేసినా కూడా ప్రజల్లో దానికి స్పందన అనేది వస్తే వాళ్ళల్లో కూడా కొద్దిగా మోటివేషన్ అనేది ఉంటే మా పని సులువుగా ఉంటుంది. సపోజ్ నువ్వు చెత్త వేస్తుంటావు, నీ పక్కన ఉండేవాడు చెత్త ఎందుకు రోడ్డు వేస్తా ఉండవు, రోడ్డు పైన చెత్త వేస్తా ఉన్నావు అంటే దాంట్లో నీకు కూడా ఒక ఆలోచన విధానం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఆలోచన విధానం అలవర్చుకొని చెత్తను చేయకుండా మా వాళ్ళు ఇంటి ఇంటికి చెత్త కలెక్షన్ చేయడానికి వస్తున్నారు, వాళ్ళకు మీరు చేయూతనందించి తడి చెత్త పొడి చెత్త వారికి అందజేసి ఇది చేయవలసిందిగా ఈ గ్రామ పంచాయతీ మీ మీ తరఫున నేను కోరుతున్నాను.